Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో గుర్రంకొండ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా పెరిగాయా లేదా తగ్గాయా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా గుర్రంకొండ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చి ఈరోజు వచ్చిందను శనివారము, అలాగే ఇరవై తొమ్మిదో తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ గుర్రంకొండ మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా పెరిగాయా తగ్గాయా అనేది ఈ వీడియోలో సమాచారం అయితే తెలుసుకుందాం. అలాగే ఈ గుర్రంకొండ మార్కెట్లో ఇరవై ఐదు కిలోల బాక్సులు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై, రెండు వందల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల నుంచి రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీ టాప్ ధరలో పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. గుర్రంకొండ మార్కెట్లో ఆరు వందల యాభై రూపాయలు టాప్ ధర. మార్కెట్ అన్ని మార్కెట్లు చాలా అంటే చాలా స్లోగా పోతున్నాయి ఫ్రెండ్స్. ఎక్కడ ఏ కొసాన ఏ మార్కెట్ కానీ ఫాస్ట్గా అనేది జరగట్లేదు. ధరలు అన్ని మార్కెట్లోనూ డౌన్ అయితే అయినాయి ఫ్రెండ్స్. చూసారు కదా ఈరోజు గుర్రంకొండ మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో. మొలకల చెరువు మార్కెట్లో కూడా ఆరు వందలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. ఇది చూసారు కదా. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.